నీతిగల న్యాయాధిపతి అయిన దేవుడు నీ లంచాలకు తలొంచుతాడా? రేపు అక్కడ అది ఇంకా పెద్ద కేసు అయిద్ది, ఇంకా డేంజర్ కేసు అది. ఎరా, తప్పులు చేసిందే పెద్ద నేరం అయితే ఆ నేరాన్ని కవర్ చేయడానికి నాకే లంచానికి వచ్చావే అంటే నన్ను లంచగొండిగా చూశావు కనుక ఇది ఇంకా పెద్ద పాపం రా అంటాడు. అయినా నువ్వు ఇచ్చే నేనేం చేసుకుంటారా? దేవా నీకు బట్టలు పెట్టాగా దేవా, అరే నా పర్సనాలిటీ ఎంత, నువ్వు పెట్టిన వస్త్రం ఎంతరా? అరే నా పుడిసిలు ఎంతో తెలుసా నీకు? పుడిసిలి సముద్రాలు చూసావా? సముద్రాలు తెలుసు సార్, సముద్రాలు పెద్ద, భూమి కంటే ఎక్కువ పరిమాణంలో సముద్రాలు ఉన్నాయి, నేల కంటే సముద్రాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సముద్రాలు మొత్తం కలిపి నా పుడిసిటిలో పడతాయిరా అన్నాడు. పుడిసిటిలో నా జల్, ఇది దోసిలి, ఇది దోసిలి, ఇందులో సగం పుడిసిలి. సప్త సముద్రాలు అని చెప్తారు కదా, సముద్రాల నీళ్ళన్నీ కలిపి ఆయన పుడిసిటిలో వచ్చినాయంట. అంటే ఆ చెయ్యి అంత పరిమాణంలో ఉందో చూడండి. ఇప్పుడు అంత చెయ్యే అంత పెద్ద ఉంటే ఇక మిగిలిన శరీరం, మిగిలిన పర్సనాలిటీ మొత్తం ఎంత ఉంటాడు దేవుడు? అంత పెద్ద దేవుడికి ఈడిచ్చే క్లాత్, ఈడు పెట్టే పట్టు వస్త్రాలు ఏ మూలకు వస్తాయి? ఏం దాచుకుంటాడు? ఎక్కడ కప్పుకుంటాడు? ఏం కవర్ చేసుకుంటాడు? అయినా మీకు వస్త్రాలు ఇచ్చేవాడిని, నాకు మీరు వస్త్రం ఇచ్చే అవసరం ఏముంది? నీకు ఆహారం పెట్టాను దేవా, నీకు ఫలాన్ని సమర్పించాను, ఆహారాన్ని సమర్పించానంటే మీ కడుపులు నింపడానికి నా పిడికిలి విప్పి ప్రతి దినం మిమ్మల్ని పోషించాను, నువ్వు నాకు పెట్టేది ఏందిరా? దేవునికి స్తోత్రం కలు అంటాడు దేవుడు. కాబట్టి మానవుడా, నువ్వు ఏమిచ్చి కూడా దేవుణ్ణి శాంతిపరచలేవు. మన లంచాలకు బెండయ్యేవాడు కాదు దేవుడు. కాబట్టి ఐదో రకం ఏంటి? దేవుడికి ఇవ్వాల్సిన ఇచ్చాను, లెవెల్ చేశాను, ప్రాబ్లం లేదు అని ఫిక్స్ అయినోడు. నిన్న మొన్నటి వరకు మనం కూడా అంతే బతికాం. కానీ ఈరోజు మనకు కళ్ళు తెరవబడ్డాయి.